మానవ శరీరంలోని విషాలను బయటకు పంపించి మానవ శరీరం ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉంచడంలో మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయి. బీపీ, షుగర్, అధిక బరువు లాంటి ఆరోగ్య సమస్యలకే కాక తాగుడికి బానిసైన వారి ఆరోగ్యాన్ని కాపాడి వారిని ఆ అలవాటు నుండి దూరం చేయడంలోనూ మెంతులు ఉపయోగపడతాయి. మద్యాన్ని ఎక్కువగా సేవించడం వల్ల సదరు వ్యక్తి కాలేయం పూర్తి స్థాయిలో చెడిపోతుంది. ఆల్కహాల్ కారణంగా రక్తనాళాలు దెబ్బతింటాయి. శ్వాస వ్యవస్థ కూడా సరిగ్గా పనిచేయదు. దీనికి తోడు కడుపులో మంట, పేగుల్లో మంట వస్తుంది. దీనికి కిడ్నీ, మూత్రపిండాల సమస్య కూడా తోడవుతుంది. తాగుడికి బానిసిన వారిని మెంతులతో ఎలా రక్షించుకోవాలో ఇప్పుడు చూడండి. తాగుడు అలవాటున్న వారికి రెండు చెంచాల మెంతి గింజలను సుమారు నాలుగు గంటల నీటిలో నానబెట్టి వాటిని అదే నీటితో ఉడకబెట్టి వడగట్టి తేనెతో కలిపి తినేలా చేయాలి. దీని కారణంగా దెబ్బతిన్న కాలేయాన్ని కాపాడుకోవచ్చు. దానికి తోడు ఈ మిశ్రమాన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మెంతుల్లో ఉండే చేదు జిగురు తత్వాలు మద్యం అంటేనే ఓ రకమైన అసహ్యం కలిగించేలా చేస్తాయి. సో ఎంత మద్యపాన ప్రియులైనా ఈ మిశ్రమం తిన్నాక మద్యం జోలికి వెళ్ళరు. మద్యం మీద మనసు గుంజినప్పుడు మెంతు ఆకులతో చేసిన డికాషన్ను తాపించాలి. ఇలా మెంతులు ప్లస్ మెంతు ఆకులు కలిపి తాగుడికి అలవాటైన వ్యక్తి ఆరోగ్యాన్ని మెరుగుపరిచి వారిని తాగుడు అలవాటు నుండి దూరం చేస్తాయి.